ఆధ్యాత్మిక ఆహారం ఏదైతే ఉందో ఉందో దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా ఇక్కడ చర్చించుకునేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ముందుగా ఈరోజు ప్రపంచంలో అందరూ కూడా అన్ని విషయాల్లో కలిసిమెలిసి ఉంటున్నారు. పండగలు చేసుకుంటే పండగలో పార్టిసిపేట్ చేయడాన్ని అందరినీ కూడా మనం పిలుస్తున్నాము. అలాగే స్కూల్లో, కాలేజెస్లో వెళ్ళాలి అంటే ఎంసెట్ ఎవరైనా రాస్తే ఆ పిల్లవాడు ఎంత ర్యాంక్ వచ్చింది, నీకెంత ర్యాంక్ వచ్చింది అని కనుక్కొని మరి ఏ కాలేజ్ అయితే బాగుంటుంది అని మనం హిందూ సోదరులతో, క్రైస్తవ సోదరులతో అందరితో డిస్కస్ చేసుకొని మరి కాలేజ్కి వెళ్ళి జాయిన్ అవుతున్నాము. అదే ఏదన్నా పని చేయాలి, ఏసీ పాడైపోయింది, ఏసీ మెకానిక్ కావాలి అంటే ఎవరు బాగా చేస్తాడు అని చెప్పేసి కనుక్కొని మరి మనం చేసుకుంటున్నాం. అలాగే స్త్రీలైతే ఏ షాపింగ్ మాల్లో ఆఫర్స్ బాగున్నాయి, మీషోలో దేంట్లో ఆఫర్స్ బాగుంటాయో తెలుసుకొని మరి వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు ఇంకా ఆదివారం అయితే లేకపోతే శనివారం రాత్రి అయితే మందుబాబులందరూ కూడా కలిసి తారతమ్యం లేకుండా, కులమత భేదాలు లేకుండా ఏమిటి అంటే అందరు కలిసి మందు తాగడానికి సిద్ధమైపోతారు. అవుతారా లేదా? అన్ని విషయాల్లో కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ ఏ విషయంలో మనుషుల మధ్య విభేదం వస్తుంది, తేడా వస్తుంది అంటే కేవలం ధర్మం విషయంలో, దేవుడి విషయంలో మాత్రమే విభేదించుకుంటున్నారు. ఆ మాట తీసుకొస్తే, ధర్మం విషయం, దేవుడి విషయం తీసుకొస్తే, అరే ఎందుకురా బాయ్ ఈ విషయం మనకొద్దు, మనం హ్యాపీగా కలిసిమెలిసి ఉందాం, కానీ దేవుడి గురించి చెప్పాల్సినటువంటి మాటలు వద్దురా బాబు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు వెనకాలకి వెళ్ళిపోతున్నారు. కానీ అసలుగా ఏ విషయంలో మనం కలిస్తే ఇంకా ఐక్యతగా ఉంటాము, ఏ విషయంలో మనం కలిసిమెలిసి ఉంటే గొప్ప ఐక్యత అనేది సాధ్యపడుతుంది అంటే అది కేవలం దేవుని విషయంలో మాత్రమే. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ చదువు నేర్పించేద్దాము, అందరికీ చదువు చెప్పేద్దాము, అందరూ సమానంగా ఉంటారా లేకపోతే అందరూ కలిసిమెలిసి ఉంటారా అంటే చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది చాలా రకాలుగా విభేదించుకుంటూ ఉంటారు. పోనీ డబ్బులు పంచిపెట్టేద్దాం, అందరికీ కూడా తలా ఒక కోటి రూపాయలు పంచిపెట్టేద్దాము, అందరూ కూడా హ్యాపీగా ఉంటారు, ఏ విభేదాలు లేకుండా కొట్లాటలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు అనుకుంటే కేవలం డబ్బులు పంచిపెట్టేస్తే సరిపోతుందా? వాడికి కోటి రూపాయలు ఇస్తే నాకు కోటి కాదు, నాకు ఇంకో రెండు కోట్లు కావాలి అంటాడు. అక్కడ కూడా ఐక్యత అనేది సాధ్యం కాదు. కానీ ఐక్యత అనేది ఎక్కడ సాధ్యమవుతుంది అంటే కేవలం దేవుని విషయంలో మాత్రమే ఐక్యత అనేది సాధ్యమవుతుంది అనమాట. ఇది నేను చెప్తున్నటువంటి మాటలు కాదు, స్వయంగా సృష్టికర్త అయినటువంటి దేవుడు పంపినటువంటి గ్రంథాలలో మరియు అలాగే అనేక మంది శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయాలు అనమాట. కాబట్టి ఆ విషయాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు చూస్తే హైందవ సమాజంలో హైందూ హిందువులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా కేవలం ఒకటే సమాజంగా ఉన్నారు, ఒకటే వర్గంగా ఉన్నారు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ హిందూ సోదరుల్లో ఏమిటి అంటే శైవులని, శాక్తేయులని, ద్వైతమని, అద్వైతమని, విశిష్టాద్వైతమని, బ్రాహ్మణులని, క్షత్రియులు, శూద్రులు అని చెప్పేసి అనేక వర్గాలుగా, కులాలుగా అందరూ కూడా విభజించబడిపోయారు. అక్కడ కూడా ఐక్యత అనేది మనం ఆశించినంతగా, మనకు కనబడుతున్నంతగా లేదనమాట. ఒకవేళ మన హిందూ కులంలోకి వెళ్ళామనుకోండి, నీ కులం ఏంట్రా అని అని అడుగుతారు. కానీ అక్కడ కూడా ఐక్యత అనేది లేదు. పోనీ సరే, ఈ కులాల వ్యవస్థ, ఈ వర్ణాల వ్యవస్థ ఇదంతా మాకొద్దండి, శుభ్రంగా క్రైస్తవ్యంలోకి వెళ్ళిపోదాం, యేసుని నమ్ముకుందాం అని చెప్పేసి పోనీ అక్కడికి వెళ్ళి చూస్తే ఈ సంఘం వాళ్ళంటే ఆ సంఘానికి పడదు. పెంతుకోస్తు అంటారు, సెవెంత్ డే అంటారు, యెహోవా సాక్షులు అంటారు, ఇంకొక చర్చ్ అంటారు. ఈ సంఘానికి వెళ్తేనేమో ఆ సంఘానికి వెళ్ళకూడదు అంటారు, ఆ సంఘానికి వెళ్తే వేరే సంఘానికి వెళ్ళకూడదు అని చెప్పేసి అక్కడ కూడా సంఘాల ఆధిపత్యం అనేది ఉందా లేదా? అక్కడ వీధికి ఒక చర్చ్ ఉంది, కులానికి ఒక చర్చ్ ఉంది. ఈ చర్చ్ మాదండి, మా చర్చి చెప్పేదే గొప్ప, మా వాక్యమే గొప్ప, మా పాస్టర్ గారి గొప్ప, మా పాస్టర్ గారు చెప్పిందే వాక్యం, వేరే వాళ్ళు చెప్పింది సాతాను బోధ అని చెప్పేసి అక్కడ కూడా విభేదించుకుంటున్నారు. విభేదించుకుంటున్నారా లేదా? విభేదించుకుంటున్నారు. మరి సరే ఇదంతా కాదండి, ముస్లింలు అందరూ కూడా టోపీ జుబ్బా పెట్టుకొని బాగుంటారండి, నీట్గా చాలా ప్రశాంతంగా వెళ్ళి నమాజ్ చేసుకుంటారు, మరి వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారా అంటే కాస్త మనసిప్పి మాట్లాడుకుంటే వాళ్ళలో కూడా ఏమిటి అంటే అలీహదీస్ జమాత్ అని, తబ్లీఖీ జమాత్ అని, జమాతే ఇస్లామీ హింద్ అని చెప్పేసి వాళ్ళు కూడా కనబడటానికి ఒకేలా కనబడుతున్నారు, కానీ దాంట్లో కూడా అనేక రకాలైనటువంటి ఉన్నాయి. నిజాలు మాట్లాడుకోవాలండి. ఇప్పుడు మనం ఏ ఒక్క వర్గానికి సపోర్ట్ చేస్తూ మనం మాట్లాడటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏమిటి, దానికి పరిష్కారం ఏమిటి, ఇది మనం మాట్లాడుకుంటున్నాం. ఇటు హిందువుల్లో కానీ, క్రైస్తవుల్లో కానీ, ముస్లింలో కానీ అందరూ కూడా అనైక్యత, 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 ఎక్కడ చూసినా సరే అనైక్యతగా ఉన్నారు. మరి వీటిని కలపాల్సినటువంటి విషయం ఏమిటి? ఏ విషయంలో కలిస్తే వాళ్ళు అందరూ కూడా కలిసిపోతారు అంటే కేవలం ఒక దేవుని విషయంలో మాత్రమే కలుస్తారండి. దేవుని విషయంలో క్లారిటీ వచ్చేస్తే మిగతా అన్ని విషయాల్లో కూడా వాళ్ళ క్లారిటీ వచ్చేస్తాయండి. దేవుని విషయంలో ఏం క్లారిటీ రావాలి, దేని గురించి మాట్లాడుకోవాలి అంటే ముందుగా వారు హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే ఈ సర్వాన్ని సృష్టించినటువంటి వాడు, ఈ అండపిండ బ్రహ్మాండాలను సృజించినటువంటి వాడు, ఈ విశ్వం మొత్తాన్ని నడిపిస్తున్నటువంటి వాడు, వర్షాలు కురిపిస్తున్నటువంటి వాడు, సూర్యుడిని తూర్పు దిక్కు నుండి ఉదయించి పడమరన అస్తమిస్తున్నటువంటి వాడు ఆ భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. ఆ భగవంతుడు ఎంతమంది ఉన్నారండి? ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా? ఎంతమంది ఉన్నారు? ఒక్కళ్ళే ఉన్నారు. ఎందుకు ఏమండి మీరంతా కూడా ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు, మాకు బుద్ధికి అందాలి కదా, మాకు ఎగ్జాంపుల్ కావాలి కదా, ఉదాహరణ కావాలి కదా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్గానికి ఒక దేవుడు ఉన్నారనుకోండి. హిందువుల దేవుడు ఏమంటారంటే ఈరోజు బాగా ఎండగా ఉంది కదా వర్షం కురిపిద్దామని చెప్పేసి ఒకళ్ళంటే, ముస్లిం దేవుడు ఏమనాలి, కాదు కాదు ఎండ అలాగే ఉండు, కబాబులు ఆరాలి అని చెప్పేసి అనుకోవాలి. అలా అవుతుందా?
అలా అవుతుందా? పోనీ వర్షం కురుస్తుంది అనుకోండి, కేవలం హిందువుల పొలాల మీదే వర్షం కురుస్తుందా? కేవలం క్రైస్తవుల పొలాల మీదే వర్షం కురుస్తుందా? లేకపోతే కేవలం ముస్లింల పొలాల మీదే వర్షం కురుస్తుందా? అలా ఏం లేదు. వర్షం కురిసినప్పుడు అందరికీ సమానంగా కురుస్తుంది. అలాగే ఎండ వచ్చినప్పుడు అందరికీ కూడా సమానంగా ఎండ అనేది వస్తుంది. అలాగే చలి వచ్చినప్పుడు అందరికీ కూడా సమానంగా చలి అనేది ఉంటుంది. దీన్ని బట్టి అర్థమయ్యేటువంటి విషయం ఏంటి అంటే, ఈ అండపిండ బ్రహ్మాండాలను, ఈ విశ్వం మొత్తాన్ని కూడా నడిపిస్తున్నటువంటి వాడు భగవంతుడు ఎంతమంది ఉన్నారండి? ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఇది మనకు బుద్ధికి అందినటువంటి విషయం అనమాట. మరి అలాగే ఇది చెప్తున్నటువంటి విషయం కేవలం బుద్ధికి అందితే సరిపోతుందా అంటే, మన ధార్మిక గ్రంథాలు ఏదైతే ఉన్నాయో, మన యూజర్ మాన్యువల్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఏం సాక్ష్యం ఇస్తున్నాయో ఒకసారి మనం తెలుసుకుందామండి. ఒకసారి మనం తెలుసుకోవాలి. ఎందుకు అంటే మనం ఏది చేసినా సరే దానికి ప్రతిపాదికత ఏమిటి అంటే, మౌలానా మక్బూల్ నద్వీ గారిని వేదికపై రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. సో మన ధార్మిక గ్రంథాల పరంగా ఒకసారి మనం మాట్లాడుకుంటే, ముందుగా భారతదేశంలో అత్యంత పురాతనమైనటువంటిది, సనాతనమైనటువంటివి గ్రంథాలు ఏదైతే ఉన్నాయో అవి వేదాలు. ఆ వేదాలలో అథర్వవేదంలో మీరు చూసినట్లయితే అక్కడ చాలా ఎక్కువగా ఏమిటి అంటే దేవుడు ఒక్కడే అనేటువంటి విషయం కన్నా దేవుడు ఒక్కడే అనే విషయం లేదు. ఏముందంటే దేవుడు ఒకే ఒక్కడే ఉన్నాడు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఏంటి? దేవుడు ఒక్కడే అని కాకుండా దేవుడు ఒకే ఒక్కడే ఉన్నాడు, అద్వితీయుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అక్కడ చెప్పడం జరుగుతుందనమాట. అథర్వవేదంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుళ్ళు ఎంతమంది అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు అక్కడ ఇచ్చేటువంటి ఆన్సర్ ఏమిటి అంటే, నా ద్వితీయోనా తృతీయ చతుర్థోనా పుచ్చతే, నా పంచమోనా షష్ఠ సప్తమోనా పుచ్చతే, నా అష్టమోనా నవమో దశమోనా పుచ్చతే, తమిదం నిగదం సహ స ఏష ఏక ఏకవృత్ ఏక ఏవ సర్వే అస్మిన్ దేవ ఏకవృతో భవంతి అన్నారు. అంటే దేవుడు ఎంతమంది ఉన్నారు, భగవంతుడు ఎంతమంది ఉన్నారు, పరమేశ్వరుడు ఎంతమంది ఉన్నారు అంటే నా ద్వితీయోనా తృతీయ చతుర్థోనా పుచ్చతే. నా అంటే కాదు, ద్వితీయ అంటే రెండు, తృతీయ అంటే మూడు, చతుర్థ అంటే నాలుగు. ఇద్దరు దేవుళ్ళు లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, నలుగురు దేవుళ్ళు లేరు, ఐదుగురు లేరు, ఆరుగురు లేరు, ఏడుగురు లేరు, ఎనిమిది తొమ్మిది పది మంది దేవుళ్ళు లేరు. ఉన్నది దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఒకే ఒక్కడే ఉన్నాడు. స ఏష ఏక ఏకవృత్ ఏక ఏవా అన్నారు. ఒక్కడే ఒకడు ఉన్నాడు, రెండో వాడు అసలు లేనే లేడు అని చెప్పేసి చాలా కరాఖండిగా వేదాల్లో చెప్పడం జరిగిందనమాట. మనం చాలామంది అనుకుంటూ ఉంటే ఆశ్చర్యపోతున్నారు, మరి ఎంతమంది దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో దేవతల రూపంలో విగ్రహాల రూపంలో ఎంతమందిని ఆరాధిస్తున్నారో మరి వాళ్ళందరూ ఎవరు అంటే వాళ్ళందరూ మహనీయులు, గొప్పవాళ్ళు, పుణ్యపురుషులు. కానీ అసలైనటువంటి పరమేశ్వరుడు, దేవతలకే దేవుడు పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఒకే ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి సర్వే అస్మిన్ దేవ ఏకవృతో భవంతి అన్నారు. అంటే ఆ దేవుడు ఒకే ఒక్కడే ఉన్నాడు, ఈ సర్వమంతా కూడా ఆయన వల్లనే ఆవరించి ఉన్నది, ఆయన వల్లే నడుచుచున్నది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇది ఎవరు చెప్పినటువంటి విషయం అండి? వేదం చెప్తున్నటువంటి విషయం. ఇక మీరు వేదాల్లో తీస్తే కొన్ని వేల మంత్రాలు వేల మంత్రాలు భగవంతుడు ఒక్కడే ఉన్నాడు, పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నాయి అన్నమాట. ఇంకా ఉపనిషత్తుల్లో కూడా చూసినట్లయితే ద్వావా భూమి జనయాన్ దేవ ఏకహ అన్నారు. ఏమన్నారు? దేవ ఏకహ అన్నారు శ్వేతాశ్వతర ఉపనిషత్తు చూసినట్లయితే. అంటే ఈ ద్వావా అంటే ఆకాశము, భూమి అంటే భూమి, జనయాన్ అంటే పుట్టించినటువంటి వాడు, దేవ ఏకహ అంటే భగవంతుడు ఒక్కడే. ఈ ఆకాశము భూమి వాటి మధ్య ఉన్నటువంటి సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుడు ఒక్కడే ఉన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. మరి అదేవిధంగా బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే నిర్గమకాండము ఇరవై అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ దేవుడు పది ఆజ్ఞలను యూద జాతి ప్రజలందరికీ కూడా మోషే వర్గాన్ని మొత్తానికి కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అక్కడ చాలా స్పష్టంగా ఏం చెప్తారు అంటే నిర్గమకాండము ఇరవై అధ్యాయము మొదటి నుండి మీరు చదువుకు చదువుకుంటూ వస్తే, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు. ఎక్కడ ఉండకూడదంట? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద ఉన్న నీళ్ల అందే గాని, దేని రూపమునైనను దేని విగ్రహమునైనను దేని చిత్రపటమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలనగా నీ దేవుణ్ణైన యెహోవానకు నేను రోషము గల దేవుణ్ణి అన్నారు. ఏమన్నారండి? నీ దేవుడైన యెహోవానకు నేను రోషము గల దేవుణ్ణి అని చెప్పి చెప్పారండి. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి చిత్రపటాలని కానీ విగ్రహాలని కానీ సిలువుని కానీ ఆరాధించినట్లయితే యెహోవా దేవుడికి కోపం వస్తుంది, ఆ భగవంతుడికి కోపం వస్తుంది అని చెప్పేసి రోషం గల దేవుణ్ణి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే బైబిల్ ప్రకారంగా కూడా మన క్రైస్తవ సోదరులు ఎంతమంది దేవుణ్ణి ఆరాధించాలి? ఒక్కడినే ఆరాధించాలి. మరి సరే, యేసువారు పాత నిబంధన గ్రంథం కదండి నిర్గమకాండం అనేది, మరి కొత్త నిబంధనలో మరి వేరేగా ఉండొచ్చు కదా అని చెప్పేసి సువార్త మారిపోయి ఉండొచ్చు కదా అంటే మత్తయి సువార్త మీరు చూసినట్లయితే ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు మీరు చూసినట్లయితే, మరి భూమి మీద మీరు ఎవరికైనా దేవుడు తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏసయ్యా క్రీస్తయ్యా నువ్వెవరవయ్యా అని చెప్పేసి అడిగితే, మరి మీరైతే గురువులను పిలవబడవద్దు, క్రీస్తు మీ గురువు అని చెప్పేసి చాలా క్లారిటీగా భగ భగవంతుడు తండ్రి ఆయన పరలోకంలో ఉన్నాడు, క్రీస్తు వారు గురువు టీచర్ ఆయన భూమి మీద ఉన్నాడు అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ ఖురాన్ గ్రంథం కూడా ఏం చెప్తుంది అంటే, వా ఇలాహుకుం ఇలాహుం వాహిద్ లా ఇలాహ ఇల్లాహు రహమాన్ రహీం. మరియు మీ దేవుడు, మీ కరుణామయుడు, మీ ప్రభు ఒక్కడే ఒక్కడే ఉన్నాడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి మిత్రులారా, ఈ హిందూ గ్రంథాల్లో మరి అలాగే వేదంలో, ఉపనిషత్తుల్లో, బైబిల్ గ్రంథం మరి ఖురాన్ గ్రంథంలో చెప్పబడినటువంటి విషయం ఏంటి అంటే, సృష్టికర్త అయినటువంటి దేవుడు భగవంతుడు ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఆయన మాత్రమే మనం పూజించాలి, ఆయన మాత్రమే మనం ఆరాధన చేయాలి, ఆయన మాత్రమే మనం వేడుకోవాలి. మరి ఆయన వేడుకుంటుంటే మరి సమాజంలో కనిపిస్తున్నాయి కదండి, సమాజంలో మనకు అనేక రకాలైనటువంటి వ్యక్తులు కనిపిస్తున్నారు కదా, వ్యక్తిత్వాలు కనిపిస్తున్నారు కదా. మరి వాళ్ళందరూ ఎవరు అంటే సాయిబాబా వారు, శ్రీకృష్ణుల వారు, యేసు వారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మరియు అలాగే అందరికంటే గొప్ప శ్రీరాములు వారు. మరి వీళ్ళందరూ ఎవరు అని చెప్పేసి అంటే శ్రీరాములు వారు స్వయంగా ఏమన్నారు అంటే, నేను దశరథ మహారాజు కుమారుణ్ణి, నేను అయోధ్యకు రాజుని అన్నారు. అలాగే శ్రీకృష్ణుల వారి గురించి మనం చూసినట్లయితే కృష్ణం వందే జగద్గురుం అన్నారు. ఏమన్నారండి భగవద్గీత శాస్త్రంలో? కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అంటే ఏమిటి? సినిమా పేరు కాదు నేను చెప్పేది, భగవద్గీతలో మంత్రం అనమాట. కృష్ణం వందే జగద్గురుం అంటే శ్రీకృష్ణుల వారు జగత్తుకి గురువు అన్నారు. టీచర్, హీజ్ ఏ టీచర్ అనమాట. ఓకేనా? అలాగే యేసువారు కూడా ఇందాక నేను మత్తయి సువార్త చెప్పినట్టుగా మరి భూమి మీద ఎవరికైనాను మీరు గురువు అని పిల పిలవబడ పిలవకండి, క్రీస్తు మీ గురువు అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. మరి మొహమ్మద్ సల్లాహం వారు కూడా ఏమన్నారు అంటే, ఇన్నమా భూయిస్తు ముఅల్లిమా, నేను ఒక టీచర్గా ఒక గురువుగా లేపబడ్డాను కాబట్టి నేను టీచరే, నా స్థాయి అదే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అనా ఖాతమన్ నబీయీన్ లా నబీయ బాధ అన్నారు. నేను ప్రవక్తల యొక్క పరంపరలో చివరిగా వచ్చినటువంటి ప్రవక్తని, నా తర్వాత మరొక ప్రవక్త లేరు అని చెప్పేసి, నేను ఒక ప్రవక్తని, నేను ఒక టీచర్ అని చెప్పేసి మొహమ్మద్ సల్లాహం వారు చెప్పడం జరిగింది. మరి అలాగే సాయిబాబా వారు కూడా ఏమన్నారు అంటే, సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్ అల్లా భలా కరేగా అని చెప్పేసి చెప్పారు. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన అల్లా, ఆయన తప్ప మరొక దేవుడు లేడు, ఆయనే అందరికీ మంచి చేస్తాడు అనేటువంటి విషయాన్ని సాయిబాబా వారు కూడా ఆయన దగ్గరికి వచ్చినటువంటి ప్రజలకి చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి ఈ మహనీయులందరూ కూడా ఎవరైతే ఉన్నారో, శ్రీరాముల వారు కానివ్వండి, శ్రీకృష్ణ వారు కానివ్వండి, యేసు వారు కానివ్వండి, ప్రవక్త మొహమ్మద్ సల్లాహం వారు కానివ్వండి, సాయిబాబా వారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేమంతా గురువులము, మమ్మల్ని మీరు ఆదర్శంగా తీసుకోండి, మా మాట వినండి, పైన ఉన్నటువంటి భగవంతుడిని ఆరాధన చేయండి, పైన ఉన్నటువంటి భగవంతుడిని ప్రార్థన చేయండి, ఆయన్ని అడగండి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. మరి భగవంతుడు ఎవరు అంటే పైన ఉన్నటువంటి వాడు. ఆయన్నే ఏమన్నారు అంటే సంస్కృతంలో సర్వేశ్వరుడు అన్నారు, హిబ్రూ భాషలో బైబిల్ పరిభాషలో యెహోవా అన్నారు, తండ్రి అన్నారు, మరి అలాగే ఖురాన్ పరిభాషలో అల్లాహ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, ఒక్కడే అన్నావు బాగుంది, మరి ముగ్గురు పేర్లు చెప్పావేంటి, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరు చెప్పారు కదా, మరి ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాకే రాగానే నీళ్ళు ఇచ్చారు, అబ్బే నేను నీళ్లు తాగనండి, నాకు వాటర్ తీసురండి అని చెప్పేసి అన్నాను అనుకోండి, ఏమంటారు? నాకు నీళ్ళు వద్దండి, నేను వాటరే తాగుతాను అన్నారనుకోండి, ఎలా ఉంటుంది? కాదు కాదు ఇంకా అడ్వాన్స్గా నాకు హెచ్ టూ ఓ తీసురండి అన్నాను అనుకోండి, ఎలా ఉంటుంది? అది హెచ్ టూ ఓ అన్నా, వాటర్ అన్నా, నీళ్ళన్నా, పానీ అన్నా, తన్ని అన్నా, మాయి అన్నా అన్నీ కూడా ఏమిటి? నీళ్ళే. దానికి ఒక్కో భాషలో ఒక్కో పేరుతో పిలవడం జరిగింది. అలాగే సృష్టికర్త అయినటువంటి దేవుడు అందరికీ చెందినటువంటి వాడు కాబట్టి అక్కడ ఏమన్నారంటే ఒక్కో భాషలో దేవుణ్ణి ఒక్కో పేరుతో పిలవడం జరిగింది. సంస్కృతంలో ఏమన్నారు? సర్వేశ్వరుడు అన్నారు. మీకు ఎక్కడైనా మందిరంలో సర్వేశ్వర అని చెప్పేసి పిలుపు వినిపిస్తుంది అనుకోండి, అక్కడ మేము ఏమనుకోవాలి అంటే మనం ఏదైతే అల్లాను ఆరాధిస్తున్నామో, మేము ఏదైతే యెహోవాని ఆరాధిస్తున్నామో అదే హిందూ సోదరులు అక్కడ సర్వేశ్వరుని ఆరాధిస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలి. అలాగే ఎక్కడైతే చర్చిల్లో యెహోవాని స్తుతించుడి అని చెప్పేసి పాట పాడుతున్నప్పుడు అప్పుడు మనం ముస్లింలుగా మన హిందువులుగా ఏమనుకోవాలి అంటే ఎవరినైతే మనం సర్వేశ్వరుడిగా ఆరాధిస్తున్నామో, ఎవరినైతే అల్లాగా మనం ఆరాధిస్తున్నామో వాళ్ళనే క్రైస్తవ సోదరులు చర్చిలో యెహోవాని స్తుతించడి అని చెప్పేసి యెహోవానే ఆరాధిస్తున్నారని చెప్పేసి అనుకోవాలి. ఈ విశాల దృక్పథం మనలో రావాలండి. ఎప్పుడైతే మసీద్ నుండి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పేసి అజాన్ వినపడుతుందో అప్పుడు పక్కన ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు, పక్కన ఉన్నటువంటి హిందూ సోదరులు ఏమనుకోవాలి అంటే మనం ఎవరినైతే సర్వేశ్వర అని పూజిస్తున్నామో, మనం ఎవరినైతే యెహోవాని స్తుతించడి అని చెప్పేసి గీతాలాపన చేస్తున్నామో, యెహోవాని మహిమపరుస్తున్నామో ఆ యెహోవా తండ్రినే, ఆ సర్వేశ్వరుణ్ణే ముస్లింలు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పేసి పిలుస్తున్నారు అని అనుకోవాలన్నమాట. ఈ విధమైనటువంటి విశాల దృక్పథం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎలాంటి మత విద్వేషాలు కానీ, ఎలాంటి మతాలకు సంబంధించినటువంటి చిక్కులు కానీ రావన్నమాట. అందరూ కూడా అప్పుడు ప్రశాంతంగా కలిసిమెలిసి ఉంటారు. దేవుడి విషయంలో క్లారిటీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అన్ని విషయాల్లో ఏమిటి అంటే ప్రశాంతంగా కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈరోజు కేవలం కావాలని కొంతమంది ఏమిటి అంటే మతాల మధ్యలో, కులాల మధ్యలో ఈ చిచ్చులు అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. కానీ ఎప్పుడైతే విశాల దృక్పథం వస్తుందో, వేదాలు కానివ్వండి, బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, అలాగే అన్ని గ్రంథాలు, మత గ్రంథాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం ఒకే విషయాన్ని బోధిస్తున్నాయని చెప్పేసి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు మన మధ్యలో ఐక్యత వస్తుంది. కాబట్టి భగవంతుడు సర్వేశ్వరుడు అల్లా మీ మీకు నాకు మనందరికీ కూడా ఏకతాటిపై కలిసి ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మరి ఎవరైతే ఈ కార్యక్రమానికి సహకరించారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుదావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.